Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు వీడియోలో ఒక ముఖ్యమైన ముగ్గురు వ్యక్తుల గురించి చెప్పుకోబోతున్నాం. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, వారు దేవుని పట్ల ఎంత విశ్వాసంగా ఉన్నారు, ఎంత నమ్మకంతో ఉన్నారు, ప్రాణం పోయే స్థితి వచ్చినా కానీ వారు విశ్వాసం వీడిపోకుండా ఒక రాజు మనసును ఎలా గెలుచుకున్నారు, ఒక రాజు చేత మన దేవునికి ఒక శాసనాన్ని ఎలా రాయించగలిగారు, ఇవన్నీ చెప్పుకో ఒక కథలాగా మీతో చెప్పబోతున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. బబులోను రాజైన నెబుకద్నెజరు కాలంలో ఆయన రాజా సంస్థానంలో ఒక ముగ్గురు వ్యక్తులు పనిచేసేవారంట. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరంటే షడ్రక్, మేషాకు, అభేద్నగో. ఈ ముగ్గురు దేవుడు అంటే చాలా విశ్వాసం గల వ్యక్తులంట. యెహోవా దేవుడు తప్ప మాకు వేరే దేవుడు లేడని ఆయన యందు అంత విశ్వాసంగా ఉండేవారంట. ఆ కాలంలో ఈ రాజుగారు ఎవరైతే ఉన్నారో బబులోను రాజుగారు, ఆయనంట ఒక తొంభై అడుగుల ఎత్తుగల ఒక బంగారు విగ్రహాన్ని చేయించాడంట. బంగారు విగ్రహాన్ని చేయించి దాన్ని మొత్తం ఆయన ఎక్కడ ఎక్కడి వరకు అయితే పాలిస్తున్నాడో అంతవరకు ఆ రాజ్యంలో ఉన్న శతాధిపతులను, న్యాయాధిపతులను, సైన్యాధిపతులను అందరినీ పిలిచి ఒక ఆజ్ఞ జారీ చేశాడంట. ఏంటంటే, ఈ విగ్రహము నేను స్థాపించాను, ఈ విగ్రహం ముంగట ఒక సంగీత వాద్యాలు, పిల్లన గ్రోవి, పెద్ద వీణ, ఇలాంటి కొన్ని వాయిద్యాలు ఎప్పుడైతే వాయించడం స్టార్ట్ అవుతాయో అప్పుడు దేశంలోని ప్రజలందరూ మోకరిల్లి ఈ విగ్రహానికి నమస్కారం చేయాలి. అలా చేయని వారిని మండుచున్న అగ్నిగుండంలో పడవేస్తామని ఆజ్ఞ ఇచ్చాడంట. ఇచ్చినప్పుడు వారు అలాగే ప్రతి చోట ఇలాగని మొత్తం అనౌన్స్మెంట్ చేశారు. చేసినప్పుడు ఇలా నడుస్తున్న కాలంలో కొంతమంది ఉంటారు కదండి, ఎదుటివారంటే గిట్టని వారు, లేదంటే కొంతమంది మంచిగా మంచి ప్రవర్తన కలిగి జీవిస్తున్నారంటే వారి పైన ఏదో ఒక ద్వేషం కలిగి ఉంటారు కదా. అలాగే కొంతమంది అంట వీరి ముగ్గురి మీద కోపం పెంచుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళి వారిపైన కంప్లైంట్ చేశారంట. ఏంటంటే, రాజా, మీరు ఇంత పెద్ద విగ్రహాన్ని పెట్టి ఇలాగా దే మొత్తం ప్రజలందరినీ దానికి మొక్కమని చెప్పారు, మొక్కని వారిని ఇలా గుండంలో వేస్తామని చెప్పారు అని వారికి చెప్పారు, ఆయనకి కంప్లైంట్ చేశారంట. కానీ ఇక్కడ కొంతమంది ముగ్గురు ఉన్నారు, వారు మీరు చెప్పిన ఏ ఆజ్ఞని పాటించట్లేదు, వారు కూడా మీ రాజ్యంలోనే పనిచేస్తున్నారు, మీ సముఖంలో, వారిని ఏం చేస్తారు మీరు, ఎంత చెప్పినా వినట్లేదని రాజుగారికి కంప్లైంట్ చేశారంట. అయితే రాజుగారికి కోపం వచ్చి ఈ షడ్రక్, మేషాకు, అభేద్నగో ముగ్గురిని పిలిచాడంట. పిలిచి, మీరు ఎందుకని నేను చెప్పిన ఈ బంగారు ప్రతిమకి మొక్కట్లేదు, మీరు ఒకవేళ మొక్కలేదనుకో నేను ఇప్పుడే మీ ముగ్గురిని మా అగ్నిగుండంలో వేసేస్తానని చెప్పాడంట. అయితే వాళ్ళు అన్నారంట, మీరు రాజే కావచ్చు, మీరు ఎటువంటి వారైనా కానీ మేము నమ్ముకున్న దేవుడు విశ్వాసం మా పైన ప్రేమ గల దేవుడు, మమ్మల్ని మీరు అగ్నిగుండంలో వేసినా కానీ ఆయన మమ్మల్ని అక్కడి నుంచి రక్షించగల దేవుడు మా దేవుడు అని, ఒకవేళ రక్షించకపోయినా పర్లేదు కానీ నువ్వు నిలబెట్టిన ఈ విగ్రహం ఏదైతుందో ఆ విగ్రహానికి మేము మొక్కము అని ఖరాఖండిగా చెప్పేశారండి. ఆ మాట అయితే ఎప్పుడైతే చెప్పంగానే ఈ రాజుగారికి ఇంకా కోపం పెరిగిపోయిందంట. ఇంకా కోపం పెరిగిపోయి ఆ ముగ్గురిని వెంటనే ఆజ్ఞ ఇచ్చాడంట. అప్పుడు ఏంటంటే, ఒకళ్ళు ఏదైనా తప్పు చేస్తే బాగా కొట్టి లేదంటే వారిని హింసించి తాళ్లతో బంధించి అగ్నిగుండంలో వేసేసేవాళ్ళు కదా. ఈయనకి అంత కోపం తట్టుకోలేక ఉన్న ఒంటి మీద ఉన్న బట్టలతో సహా అలాగే తాళ్లతో కట్టేసి వారిని ఆ గుండం మండుతున్న వేడి కంటే ఇంకా ఏడు రెట్లు బాగా వేడి చేయించాడంట. ఇంకా అంత వేడి చేయించి ఒక్కసారి గుండంలో వేయమన్నాడంట. వేయమనేసరికి ఆ గుండం గుండం దగ్గరికి తీసుకెళ్ళి ముగ్గురిని ఎవరైతే గుండంలో వేస్తారో ఆ వేసేవాళ్ళు కూడా కాలిపోయారంట. అంత వేడి కలిగి ఆ గుండం మండుతూ ముగ్గురిని గుండంలో వేసేసారంట. అయితే అక్కడ కొంతమంది చూస్తూ ఉంటారు కదా గుండం దగ్గర, వాళ్ళు ఆశ్చర్యపోయారంట. ఏంటంటే ఒక ముగ్గురు వ్యక్తులు నుంచుని ఉన్నారు గుండంలో. ఆ ముగ్గురు వ్యక్తులకి ఏదో ధైర్యాన్ని ఇస్తున్నట్టు ఒక ఇంకొక వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడంట. ఉంటే ఆశ్చర్యపోయారు, అదేంటి మనం వేసిందేమో ముగ్గురిని కదా, ఇంకొక వ్యక్తి ఎలా వచ్చారు అని అని ఈ మాట రాజుగారికి చెప్పారంట. నెబు నెబుకద్నెజర్ గారు హడావిడిగా అక్కడికి వచ్చేసాడంట. ఆ గుండం ఏదైతే ఉందో ఆ దగ్గరలోకి వచ్చి చూస్తే ఆయనకు ముగ్గురు కాదు నలుగురు వ్యక్తులు కనిపించారంట. ఇంకా ఆశ్చర్యపోయి అది ఎలా ఎలా ఇది సాధ్యము అని అప్పుడు ఆయన పశ్చాత్తాపంతో మన మనసు మార్చుకున్నాడంట. మార్చుకుని దేవుని యొక్క బిడ్డలారా మీరు బయటికి రండి అని చెప్పినప్పుడు వాళ్ళు ముగ్గురు బయటకు వచ్చారంట. ముగ్గురు బయటకు వస్తే ఇప్పుడు మనం ఏదన్నా మంట దగ్గర ఉన్నా లేదంటే కొంచెం మంటకి దగ్గరలో ఉన్నా కానీ ఆ మంట వాసన మనకు వస్తూ ఉంటుంది, మనం కొంచెం దూరం వెళ్ళినా కానీ. లేదంటే మరీ దగ్గరగా ఉన్నాం అనుకోండి, కొంచెం వేడైతే మన ఒంటి మీద ఉన్నా కానీ తలకున్న వెంట్రుకలు కొంచెం అన్నా కాలుతాయి. కానీ అంత వేడి కలిగిన గుండంలో వారిని ముగ్గురిని పడేసినప్పటికీ ఒక చిన్న వెంట్రుక కూడా కాలలేదంట. లేదంటే ఆ గుండంలో ఉన్న దుమ్ము ధూళి ఏదైతే ఉంటుందో అది కూడా వారి బట్టలకు కొంచెం కూడా అంటుకోలేదంట. ఇంకా ఏంటంటే అలా బట్టల నుంచి కానీ వారి నుంచి కానీ ఆ మంట వాసన కూడా రాలేదంట. అదంతా చూసి ఆ నెబుకద్నెజరు రాజుగారు ఆశ్చర్యపోయి, నిజంగా మీ దేవుడు జీవము గల దేవుడు, ఎంతో విశ్వాసం గలతో మీరు దేవుని దేవుని అందు నమ్మకంతో ఉన్నారు, ఆయన మిమ్మల్ని రక్షించడానికి మీతో పాటు ఆ గుండంలో ఉన్నాడు అని ఆయన మనసు మార్చుకున్నాడంట. మనసు మార్చుకుని వెంటనే అక్కడ ఉన్న శతాధిపతులందరిని పిలిపించి, వీరు నమ్ముకున్న దేవుడు ఎంతో రక్షించే దేవుడు కాబట్టి ఇక్కడి నుంచి ఎవరైనా కానీ, ఏ భాషలో మాట్లాడేవారైనా, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉన్నవారైనా కానీ, ఇక్కడి నుంచి వీరి దేవుడే మన దేవుడు, వారి వారి దేవుణ్ణి ఎవరైనా తోలనాడి మాట్లాడితే వారికి వెంటనే మరణశిక్షను విధించాలని ఒక శాసనాన్ని రాసించాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, నిజంగా మీ దేవుడు నమ్మకమైన వాడు, విశ్వా మీరు ఎంతైతే విశ్వాసంగా ఉన్నారో అంతే విశ్వాసం ఆయన మీపై చూపించి మిమ్మల్ని ఇటువంటి అగ్నిగుండం నుంచి కూడా మీ ప్రాణాలను రక్షించాడు అన్నప్పుడు నిజంగా దేవుడు అప్పటిని ఎంత మార్పు ఎంత మార్పు తెస్తాడు కదండి. అలాగే మనం కూడా దేవుని యందు విశ్వాసం, నమ్మకం ఎన్నటికీ విడిపోకూడదు. ఎటువంటి పరిస్థితి, ప్రాణం పోయే స్థితి వచ్చినా, కొంతమంది కొన్ని కష్టాలు రాగానే మారిపోతూ ఉంటారు. అరే ఎందుకు వచ్చింది ఇది, ఈయన నమ్ముకుంటే మనకేమొచ్చింది, మనకు అన్ని కష్టాలే అని వదిలేస్తూ ఉంటారు. అది కాదండి విశ్వాసం అంటే. ఎటువంటి పరిస్థితి అయినా, ప్రాణం పోయే స్థితి వచ్చినా, నువ్వు ఎన్ని నిందల పాలైనా, లేదంటే మీరు పనిచేస్తున్న చోట మీకు అవమానాలు జరుగుతున్నా, లేదంటే ఆ ఉద్యోగం పోయే స్థితి వచ్చినా, దేవుని అందు నమ్మకం విశ్వాసం పోకుండా దేవునితో ఉంటే ఆయన ఎన్నటికీ చేయి విడిచే దేవుడు కాదు. నీ పరిస్థితిని, నీ స్థితిని మార్చగలిగే దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో మీ బిడ్డలకి చెప్పండి, లేదంటే మీ తోటి వారికి చెప్పండి, మన దేవుడు జీవము కలిగిన దేవుడు. విశ్వాసంతో ఆయనని ప్రార్థించి ఆయన అందు నమ్మకంతో ఉంటే పరి మన పరిస్థితిని మార్చగలిగే దేవుడు. అందరూ దేవుని యందు విశ్వాసంతో ఉండి ఆయన ఒక ప్రేమను పొందుకుంటారని కోరుకుంటూ ఈ చిన్న మాటలను దీవించ దేవుడి దీవెనలు కలుగును గాక. ఆమేన్.